Hey hi hello guys, welcome back to channel. మీరు చూస్తున్న ఎక్స్ప్లోర్ విత్ సుధీర్, నేను మీ Sudheer Vijay Aditya. Good morning from Araku day four. So నేను వచ్చేసి లగేజ్ మొత్తం లగేజ్ ఉన్న క్యాంపింగ్ టెంట్లో పడుకున్నాను. మన వాళ్ళు ఇద్దరు ఇంకో క్యాంప్ టెంట్లో పడుకున్నారు అనమాట. ఎందుకంటే ముగ్గురు ఒకే దాంట్లో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పట్టేస్తుంది. సో ఒకసారి బయట వెదర్ అయితే చూసేద్దాం. నేను కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను. నిన్న కూడా చాలా ఎగ్జైటింగ్గా ఓపెన్ చేశాను, కానీ బయట ఏం లేదు. ఈరోజు ఏమవుతుందని భయం ఉంది చాలా. చూద్దాం ఒకసారి లుక్ ఒక లుక్ వేసి ఇచ్చేద్దాం. అబ్బో, క్యాంపింగ్ డేట్ మొత్తం తడిసిపోయింది. ఇది కదా మనకు కావాల్సింది.
మామా గుడ్ మార్నింగ్ రా.
గుడ్ మార్నింగ్ రా.
ఈ ఎక్స్ప్రెసివ్ మొత్తం మంచుతో కవరప్ అయిపోయింది మామ ఇది.
సో సెటప్ కూడా రెడీ చేసేసాం. స్టవ్ పెట్టి మంచిగా ఛాయ్ చేసుకొని తాగితే ఎంత హాయిగా ఉంటుందో క్యాంపింగ్. అదైతే మార్నింగ్ మార్నింగ్ చేద్దాం అనుకున్నాము.
ఆగవే.
వాడు గాయస్ బొంగులో కంటెంట్ నా కొడుకు కరెక్ట్గా ఎవడైనా స్టార్ట్ చేయంగానే స్టార్ట్ చేస్తాడు గాయస్ వాడు.
ఇప్పుడు మరుగుద్దా, ఎప్పుడెప్పుడు కాఫీ అవుద్దా, ఎప్పుడెప్పుడు తాగాలా అని.
నువ్వు మరుగుద్దా అన్నావా మురుగుద్దా అన్నావా?
కానీ కింద అదేంటి ఫైర్ కనిపించట్లేదు చూసారా?
మళ్ళీ Setup camping fire as well as camping యొక్క
అంత సెటప్ ఉండాలబ్బా. ఈ సెటప్ లేకపోతే క్యాంపింగ్కి ఒక అర్థమే ఉండదు.
మజానే ఉండదు మామ.
సో మార్నింగ్ అయితే చెఫ్ వాడున్నాడు, ఈవినింగ్ అయితే నేను వస్తాను. ఎందుకంటే ఈవినింగ్ మంచిగా నాన్ వెజ్ చేసుకుందాం, మంచిగా చికెన్ అది ఇది చికెన్ చేసుకోవాలని నేను ఆతృతగా వెయిట్ చేస్తున్నా ఈరోజు.
ఏ ఈ నాన్ వెజ్ చేస్తాడట, ఏం చేస్తాడో చూడాలి. నాకు కూడా చాలా ఆత్రంగా ఉంది.
ఇప్పుడు ఎట్లా మార్కెట్కి వెళ్తున్నాం, ట్రైబల్ మార్కెట్కి. సో వెళ్ళి దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తెచ్చుకొని ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకుందాం. మనం ముగ్గురం తింటాం, మనకంటే వాడు ఎక్కువ తింటాడు కాబట్టి
హట్
చికెన్ తినడు. How
yeah వాడు తిన్నాడు, ఇంకా మన ఇద్దరం తిందాం. ఓకే, హాఫ్ కేజీ చికెన్.
లిటరలీ guys ఒకటి చెప్తున్నాండి, వీడు చికెన్ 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 అని సంఖ నాకిపిస్తుంది తెలుసా.
అవు
ఈ లోపలికి తిన్న చికెన్ పింపుల్ రూపంలో బయటికి వస్తుంది నాకు. ఇది దీనికి అర్థం కావట్లేదు.
అందుకనే చెప్తున్నా మామా, తినద్దురా అసలు ఏం
మనోడు అంత వీక్ ఉన్నాడు నాకు ఇప్పుడే తెలిసింది.
నాలో
తినద్దురా అని.
మనం ఏం చేయలేం దానికి, మనం ఏం చేయలేం.
అంత వేడింది.
సో ఫైనలీ మా కాఫీ అయితే రెడీ అయిపోయింది. సో నిన్న నైట్ మేము వేసిన క్యాంపింగ్ అయితే త్రిబుల్ ఆర్ క్యాంపింగ్ స్టే అనమాట. చూడండి ఇలా ఉంది సిచ్యువేషన్. పబ్లిక్ అయితే ఎక్కువ లేరు, వీక్ డేస్ కదా, వీక్ డేస్లో ఎక్కువ మంది ఉండరట. వీక్ రేపు నుంచి వస్తారని అంటున్నారు. మరి ఈరోజే రావాలి, ఈరోజు ఎందుకంటే ఫ్రైడే కాబట్టి ఈరోజే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నిన్న మేము మాత్రమే ఉన్నాం ఈ క్యా ఇక్కడనే కాదు ఎక్కడా ఎక్కువ మంది లేరు. కానీ మాకున్న వాటిల్లో ఇదే కొంచెం బెస్ట్ ప్రైస్, అంతేకాకుండా కొంచెం బాగుంది. కొంచెం ఇక్కడ నుంచి మనం ట్రెక్ చేయాల్సిన ప్లేస్ కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడే చేసేసాము. అక్కడ చూసారా న్యాచురల్ హనీ ఫార్మింగ్ ఉంది, న్యాచురల్గా హనీ ఫార్మింగ్ చేస్తున్నారు, అక్కడే అమ్మేస్తున్నారు అనమాట. మార్నింగ్ వెదర్ అయితే ఎక్సలెంట్ ఉంది. కానీ ఈరోజు మార్నింగ్ వెదర్ ఎక్కువ చూపించలేకపోయాను, ఎందుకంటే రేపటి వ్యూలో చూపిద్దామని డ్రోన్ షాట్స్ కూడా రేపే తీద్దాం అనుకున్నాను. ఎందుకంటే నేను నైటు నిన్నంతా రైడ్ చేసి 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 నడిచి ట్రెక్ చేసి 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 ఇంకా నేను అలసిపోయాను. అందుకని ఈరోజు మార్నింగ్ ట్రెక్కింగ్కి వెళ్ళలేదు. రేపు మార్నింగ్ మంచి వ్యూలో డ్రోన్ షాట్స్ను అలాగే వ్యూ చూపిద్దామని ఆగాను అనమాట. మిగతావంతా మామూలుగా బయటికి వెళ్ళి షార్ట్స్ అయితే ఇందాక చూసారు కదా, అలాంటి షార్ట్స్ మాత్రం చూ తీసుకుందాం, అంతకుమించి ఏం లేదు. సో ఈరోజు వచ్చేసి అరకులో అరకు లోకల్లో ఉన్నవంతే చూసుకుందాం అని అనుకుంటున్నాము. సో అరకులో లోకల్ ప్లేసెస్ అయితే విజిట్ చేద్దాం అనుకుంటున్నాము. ఫోర్ ఫైవ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఏంటి అనేది మనం ఇంకా వెళ్తూ మాట్లాడుకుందాం. మన వాళ్ళు డే త్రీ వీడియోస్ కాపీ చేసుకుంటున్నారు. మార్నింగ్ వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది, నైట్ వ్యూ కూడా బాగానే ఉంది అనుకోండి. చూసారా మన వాళ్ళు కాపీ చేసుకోవడానికి ఎంత మంచి వ్యూ పాయింట్లో కూర్చున్నారు. అయిపోయిందా కాపీ చేసుకోవటం?
వెయిటింగ్, నా పీరియడ్ కోసం వెయిటింగ్. వాళ్ళంతా మొత్తం వాళ్ళే నడుస్తున్నాయి, మనమే.
చూసారు మొత్తం టేబుల్ మొత్తం కేబుల్స్తో నింపి పాడేశారు. మొత్తం సగ దాంట్లో సగానికి సగం వీడియో ఉన్నాయి. ల్యాప్టాప్ నాదనుకోవచ్చు, ల్యాప్టాప్ ఫోన్ మాత్రమే ఉంది. వాడి ఫోను హార్డ్ డిస్క్ దాంట్లో నుంచి దీనికి, దాంట్లో నుంచి దీనిలోకి అన్నిట్లో కాపీ చేసుకుంటూ కూర్చున్నాడు. అంటే లైన్ అనమాట, వీడి తర్వాత నేను, నీ తర్వాత నేను అన్నట్టు. ఏమో
నా తర్వాత వాడు, వాడి తర్వాత నువ్వు.
నాది ఎక్కువ లేవలే. డే టూ ఇవి, డే వన్ డే టూ ఇవి నేను కాపీ చేసేసా కాబట్టి డే త్రీ మాత్రమే మిగిలి ఉన్నాయి నాకు.
సో గాయస్, మొత్తానికి అయితే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ట్రైబల్ మార్కెట్కి అయితే వచ్చాము. బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేసాం అనమాట. అక్కడ అసలు కొంచెం కూడా ప్లేస్ లేదు. సో మన ట్రైబల్ మార్కెట్లో ఇలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయి. చూసారా, దీన్ని ఏమంటారు, పనసకాయలు. ట్రాఫిక్ చూడండి ఏ రేంజ్లో ఉందో, మామూలుగా లేదు కదా, బీభత్సం. అక్కడ చూడండి కత్తులకి ఎలా సాన పెడతారో వాళ్ళు. ఇక్కడ గొడ్డళ్ళు అవన్నీ ఇక్కడే తయారు చేస్తున్నారు. చూడండి అలా కలుస్తున్నారు. వీళ్ళంతా ట్రైబల్స్ అనమాట. ఊర్లో ఉండే వాళ్ళంతా ఇక్కడ ఎవ్రీడే మార్నింగ్ వచ్చేసి మార్కెట్ పెడతారనమాట. కంద, సో కందగడ్డ చూసారు, మన దగ్గర ఏమో ఇంత ఇంత ఉంటాయి, ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ ధాన్యాలు. Sorry, small mistake, only Fridays మాత్రమే ఉంటుంది అనమాట. అందుకనే ఇంత రష్ అనుకుంటా. నేను ఇంకా ఎవ్రీడే ఉంటుంది అనుకుంటున్నాను, మార్కెట్ అంటే ఎవ్రీడే ఉంటుంది. ఇది ఒక సంత అన్నమాట. ఇది చాలా ఫేమస్. ఇక్కడ మనకి దొరకనివంటూ ఏముండవు. వెజిటేబుల్స్లో మనకి తెలియని వెజిటేబుల్స్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కందగడ్డ, సంథింగ్ గడ్డలు ఉంటాయి కదా అడవిలో దొరికేవి, అవన్నీ చూడండి. అదేంటో కూడా తెలియదు మనకేంటో. చూడండి ట్రైబల్స్ తయారు చేసిన అరిసెలు, స్వీట్స్, అలాగే చెక్కిలాలు అవన్నీ ఉన్నాయన్నమాట.
రెడీ మామ, టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో.
ప్రైస్ టేస్ట్ చెయ్యి,
వెయిటింగ్.
మధ్యలో స్వీట్ ఉంటుందేమో I think, నేను అనుకోవటం.
బాగుంది స్వీట్గా.
బాగుంది, స్వీటు హాట్ అన్నీ అమ్ముతున్నారు.
అంకుల్ ఇది ఒకటి ఇవ్వండి అంకుల్.
అరిస అరిస
ముగ్గురం ఒక్కొక్కటి తీసుకున్నాం. పట్నం
ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ అనమాట.
ఏదైనా కంప్లీట్ త్రీ ఉన్నాయి. వన్ టూ త్రీ మూడు ఐదు రూపాయలు.
హెవీ స్వీట్ లేదు, హెవీ స్వీట్ కాకుండా నార్మల్. సో ఇప్పుడు ఇప్పటి వరకు మనం బయట మార్కెట్ చూసాం కదా, ఇప్పుడు మెయిన్గా మార్కెట్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. చూడండి ఎక్కడ చూడండి గుడారాలు వేసేసి అమ్మి పాడుకోవటమే. చీప్, చాలా చీప్, హండ్రెడ్ రూపీస్ ఒక్కటే. చూసారా ఇక్కడే తయారు చేస్తున్నారు అనమాట పకోడీ. చూసా మన ఇంట్లో ఏమో చిన్న చిన్నగా చేసుకుంటాం, ఇక్కడ ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్. జాంగిరి
ఉండాలండి రండి.
ఇక్కడే తయారు చేస్తున్నారు.
టేస్ట్ అయితే అవుతుంది.
ఇది తయారు చేసే పద్ధతి కూడా సూపర్ ఉంది. కొత్తిమీర పకోడీ అట.
ఒకటే తీసుకో, ఇది ఒకటి ఆడబెట్టి అక్కడే వాళ్ళకి ఒకటి వాడు ఇది ఒకటి
ఏ నాకొద్దు అంటే ఒకటే చాలంట అండి.
ఇది పట్టుకో ఒకసారి నేను టేస్ట్ చూస్తా.
చాలు ఒకటి. వాళ్ళ భాష కొంచెం అర్థం కావట్లేదు అంతే, అంతకుమించి ఏం లేదు మనకి. చూసే సెల్ఫ్కి తయారు చేస్తున్నారు. ఆనియన్ పకోడా ఇది, ఆనియన్ పకోడా,
కొత్తిమీరతో చేసిన పకోడా ఫస్ట్ టైం తింటున్నా.
కొత్తిమీర పకోడా ఇది.
కొత్తిమీరతో కూడా పకోడా వేస్తారా అని చెప్పి ఇప్పుడే తెలుస్తుంది.
చూసారా, ఇది కళ్ళు కాంపౌండ్ అనమాట. చెక్కతో చేసిన వాటితో తాగుతున్నారు. What is this? దాంట్లో తాగుతారనమాట అందరూ. ఇవంతా అదే ఈ షెడ్లో ఉన్నవంతా కళ్ళు గురించి సంబంధించినవే ఉన్నాయి. సంథింగ్ అక్కడ ఏదో కాలుస్తున్నారు కూడా.
వాళ్ళకి రీజనబుల్ అది, మన దగ్గర చాలా కాస్ట్లీ అది.
చా అదే వాళ్ళ దగ్గరే, మన దగ్గర అసలు ఎంత కాస్ట్ ఉంటాయి ఇవి. నిజం చెప్పాలంటే లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చినట్టు వాళ్ళకి ఆంధ్రాలో కూడా ఇస్తే రోజు వచ్చి ఇక్కడికి వచ్చి మా అదేంటి షాపింగ్ చేసి వెళ్తూ ఉంటారు.
ఇక్కడ కళ్ళు
కళ్ళు అమ్మో కొంచెం ఇంకా అటు వెళ్ళిపోదాం లేరా, అటు వెళ్ళిపోదాం, ఇక్కడ అయిపోయింది. సో గాయస్, ఈ మార్కెట్లో ఏ ఐటమ్ అయినా సరే వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అదే మన సిటీలో అయితే తోలు లేచిపోతుంది, ఆ ప్రైజెస్లో ఉంటాయి. కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇక్కడ దొరకనివంటూ ఏమీ లేకుండా ఉన్నాయి అసలు చాలా. చూడండి ఆ కత్ ఆ కత్తు ఆ కత్తులు కటాలు చూస్తే నాకేందో భయం వేస్తుంది, ఏంద్రా నా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, దేనికి వాడతారా నాయన అన్న ఫీలింగ్ వస్తుంది. మన వాళ్ళు అదేంటి కుకింగ్కి సంబంధించిన కొన్ని తీసుకుందాం అనుకుంటున్నాను నేను. స్వీట్ పొటాటో అను కొన్ని నాకు సంబంధించిన నేను కొన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. మనోళ్ళు
మొత్తం స్వీట్స్ ఏమో ఇక్కడ.
చూసారా సత్తు గిన్నెలు మొత్తం ఇవన్నీ. సో ఈరోజు araku tribal market అయితే ఒకటి చూసేసాం కదా డే ఫోర్లో. బా ఎంత రష్ ఉందంటే ఏ సందులో నుంచి వెళ్ళి ఏ సందులోకి వస్తున్నామో తెలియట్లేదు. ఇది ఓన్లీ ఫ్రైడేస్ మార్నింగ్ సిక్స్ నుంచి ఫైవ్ వరకు అయితే ఉంటుందట. మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. మొత్తానికి అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. మార్నింగ్ సిక్స్ నుంచి ఫైవ్ వరకు అయితే ఉంటుంది ఎవ్రీ ఫ్రైడే. దొరకనివంటూ ఏం ఉండదు. ఒకవేళ మీరు ఓన్ క్యాంపింగ్ చేసే వాళ్ళైతే మీకు చాలా అయితే చాలా ఇంపార్టెంట్, చాలా అయితే చాలా బాగా పనికి వస్తుంది. ఒకసారి మీరు వచ్చినప్పుడు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మన నెక్స్ట్ ప్లేస్ ట్రైబల్ మ్యూజియంకి అయితే వెళ్ళిపోదాం.